హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే vlog వచ్చేసి ఫ్రైడే రోజు vlog అండి. అంటే ఫ్రైడే అంటేనే లక్ష్మీదేవి కదా, అందుకే ఇంటి ముందు చూస్తే కూడా లక్ష్మీదేవి అయితే మన ఇంటి ముందు వచ్చి కూర్చున్నట్టయితే కనిపించేలాగానైతే ఇట్లా నిండుగానైతే కలర్ కలర్గా ముగ్గులు అయితే వేసుకోవాలండి. శుక్రవారమే కాకుండా ప్రతిరోజు కూడా ఇంటి ముందు అయితే ముగ్గులతోటి అయితే ఇట్లా నిండుగా కనిపించేలాగానైతే వేస్తా. ఇంకా తులసమ్మ ముందు కూడా ఇట్లా కుబేర ముగ్గు అయితే వేసుకున్నా అండి. ముగ్గు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటది అంటారు కదా, అందుకే నిత్యం అయితే ఇంటి ముందు ముగ్గు ఉండేలాగానైతే చూసుకోవాలి. నేనైతే శుక్రవారం ఇట్లా కమలం ముగ్గు అయితే వేసుకుంటా ఉంటా. ఇంకా మార్నింగ్ మార్నింగే హెడ్ బాత్ అంతా అయిపోయిన తర్వాతనైతే పూజకని నేనైతే నేను పూలు కోసుకోవడానికి అయితే వెళ్తున్నా అండి. ఇంకా టూ త్రీ డేస్ నుండి అయితే ఒకటే పనులండి. దీపావళి అంటేనే పండగ పనులు ఉంటాయి కదా, అందుకే ఇల్లు అంతా క్లీన్ చేసుకునుడు, ఇంకా అన్ని కడగడం, బట్టలు పిండుకోవడం, అన్నీ అదే పనులు అవుతున్నాయండి. టూ త్రీ డేస్ నుండి అయితే బిజీ బిజీ పనులు అయితే అవుతున్నాయి. ఇంక ఈరోజు అయితే చాలా ఇంకా పూజ చేయాలి. రేపైతే ఇంకా పూజ గది అంతా క్లీనింగ్ ఉంటుంది. ఇంకా పండగ అంటేనే ముందు రోజు నుండే పనులు ఉంటాయి, కానీ ఇంకా దీపావళికి అయితే ఒక వన్ వీక్ నుండే ముందే పనులు ఉంటాయండి. చూడండి, ఇల్లంతానైతే నీట్గానైతే వేసుకున్నాం. ఎక్కువ డస్ట్ వస్తుంది కాబట్టి కొంచెం క్లీన్ చేయడానికి అయితే టైం పడుతూ ఉంటుంది కదా, అందుకే అన్ని క్లీన్ చేసినాం. కర్టన్స్ అన్ని విండేసి అన్నీ అయితే కట్టేసిందండి మార్నింగే. ఇంకా బెడ్షీట్లు అన్ని, పండగ అంటే అన్నీ మనం క్లీన్ చేసుకుంటేనే లక్ష్మీదేవికి అయితే క్లీనింగ్ అంటే చాలా ఇష్టం అండి. అందుకే అమ్మవారు క్లీనింగ్ ఉండ దగ్గరే ఉంటుంది అంటారు కదా. దీపావళికి అయితే ప్రతి ఒక్కరైతే ఇల్లు క్లీనింగ్ అనేది అయితే చేసుకుంటూ ఉంటారు. మనం ఇల్లు ఎంత నీట్గా పెట్టుకుంటే లక్ష్మీదేవికి అయితే అంత ఇష్టమట అండి. ఇంకా దీపావళి అంటేనే లక్ష్మీదేవి అండి. మన ఇంట్లో కొలువై ఉన్నట్టయితే ఇంకా ఇల్లు అయితే నీట్గా పెట్టుకొని దీపాల వెలుగుల్లో అయితే లక్ష్మీదేవికి అయితే చాలా సంతోషపడతారు. అందుకే ఇంకా నేనైతే ఇల్లంతానైతే ఇట్లా క్లీన్గా చేసుకున్నా. ఇంకా ముందు ఫ్రైడే కాబట్టి నేను ఏ రోజైనా ఫస్ట్ అయితే పాలైతే వేడి చేసుకుంటా అండి గ్యాస్ పైన. ఎన్ని పూలు ఉన్నా కూడా మనం మన చెట్లల్లో పూలు కోసుకొచ్చి పూజ చేస్తేనే సంతోషం అనిపిస్తుంది కదా. ఇంకా ఫ్రైడే అని బయట నుండి కూడా పూలు అయితే తీసుకొచ్చిరండి మా వారు. చామంతులు అయితే చాలా తాజాగా ఉన్నాయండి. ఎప్పుడైనా ఫ్రైడే అయినా మంగళవారం అయినా పూలు అయితే తీసుకొస్తారు. ఇంకా పండగ వచ్చిందంటేనైతే ఎక్కువ పూలు అయితే తీసుకొస్తామండి. ఇంకా దీపావళి అంటేనే కమలం పూలు, అమ్మవారికి ఇష్టమైన పూలు అంటేనే తామర పూలు కదా. ఈసారి అయితే తామర పూలు దొరుకుతాయో దొరకయో తెలియదు కదా.
ఈరోజు అయితే ఫ్రైడే కాబట్టి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అయితే చేస్తున్నా అండి, రవ్వ కేసరి. అందులో ఈరోజు రమా ఏకాదశి ఉందండి. ఇంకా మార్నింగ్ నుండి అయితే మా వారు ఒకటే అంటున్నారు, కానీ నా పేరు రమ కదా అని రమా ఏకాదశి రమా ఏకాదశి అని పిలుస్తూ ఉన్నారు నన్ను. ఇంకా చూస్తారు కదా స్టేటస్లు పెట్టినప్పుడు రమా ఏకాదశి అని, ఇంకా అదే కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. ముందైతే మనం ప్రసాదం చేసి పక్కన పెట్టుకుంటే పని అయితే కొంచెం తొందరగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పూజ కంటే ముందు మనం ప్రసాదం చేసి పక్కన పెట్టుకుంటే ఇంకా ప్రసాదం కూడా వేడిది పెట్టకుండా అమ్మవారికి కొంచెం చల్లార్చే పెట్టాలి కాబట్టి ఇట్లా పక్కన పెట్టుకుంటే పూజ అయ్యేసరికి కొంచెం చల్లగా అయిపోతుంది. ఎప్పుడైనా సరే అమ్మవారికి అయితే వేడిగానైతే ప్రసాదం పెట్టొద్దండి. ఇంకా ముందైతే నేను ఇక్కడ ప్రతిరోజు కుబేర లక్ష్మి దగ్గరనైతే రెండు పువ్వులు అయితే పెట్టి అమ్మవారికి అయితే ప్రతిరోజు అయితే నమస్కారం చేసుకుంటా అండి. ఇంకా తర్వాతనే పూజ గది దగ్గరికి అయితే వచ్చి పూజ అయితే చేసుకుంటా. ఇంకా తీసుకొచ్చిన పూలు చామంతి గులాబీ పూలతోటి అయితే నిండుగానైతే అలంకరణ చేసుకున్నా. ముందైతే కామాక్షి దీపాన్ని వెలిగించిన తర్వాతనే నేనైతే ఇంకా పూలతోటి అయితే అలంకరణ చేస్తా అండి. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు. నేను మాత్రం ముందే ఇంకా దీపాలు వెలిగించి తర్వాతనైతే పూలతోటి అలంకరణ చేస్తా అండి. ఇంకా ఈ విధంగానైతే పూజ చేసుకుంటా. ఫ్రైడే అంటేనే కొంచెం విశేషంగానైతే చేస్తాం కదా, పండగ ఉన్నా లేకున్నా ఫ్రైడే అంటేనే ఇంట్లో పండగ వాతావరణం లాగానైతే ఉంటుందండి. చూడండి ఎంత నిండుగానైతే అలంకరణ చేసిన పువ్వులతోటి. ఎన్ని పువ్వులు ఉన్నా సరే చామంతి గులాబీ పూలతోటి అలంకరణ చేస్తే ఇంకా అమ్మవార్లకు అయ్యవార్లకు అయితే ఇంకా సంతోషంగా అనిపిస్తాయి ఫొటోస్ అయితే. నాకైతే అలానే అనిపిస్తూ ఉంటుందండి. ఎన్ని పూలు ఉన్నా సరే ఇట్లా చామంతి గులాబీలతోటి అయితే నిండుగా కనిపిస్తుంది. ఈరోజు ఏకాదశి కాబట్టి ఇంకా స్వామి అమ్మవార్లను కూడా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా. పూజ ఎంత నిదానంగా చేసుకుంటే మనసు అంత ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఈరోజు అయితే ఈశాన్యంలో కూడా ఇట్లా కలశం అయితే ఏర్పాటు చేసుకుంటాం కదా ప్రతి శుక్రవారం. ఇంకా ఈశాన్యంలో కలశం కోసం అని కిందనైతే ముగ్గులతోటి వేసుకున్న, పద్మ ముగ్గు వేసుకొని ఇంకా పసుపు కుంకుమలతోటి అయితే అలంకరణ చేసుకొని కలశం కూడా ఈ విధంగానైతే ఏర్పాటు చేసుకున్నా అండి. ఇంక ఈరోజు అయితే మీకైతే చిన్నగానైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. ఇంకా రేపు వచ్చేది ధనత్రయోదశి, శనివారం ధనత్రయోదశి ఉంది కదండి. ఆ రోజు కుబేర కుంచం ఏర్పాటు చేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఈ విధంగానైతే చేసుకోండి. అందుకోసమే ఈ వీడియో అయితే మీకైతే షేర్ చేస్తున్నా అండి. ముందు కుబేర కుంచం ఏర్పాటు చేసుకోవాలంటే ఇలాంటిదైతే ఒక కుంచం తీసుకొని రావాలండి. ఇది వెండిది కానీ ఇంకా ఇత్తడిది కానీ రాగిది కానీ తీసుకోవచ్చు. వెండిది తీసుకోకుంటే రాగిది తీసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే రాగి అంటే రాగోరుతుంది అంటారు కదా. ఇంకా ఈ కొంచెం తీసుకున్నట్టు ఇట్లనైతే పైన ఇట్లా బొద్దు వచ్చినట్టు కింద ఒకటి ఇట్లా రేకులాగా వచ్చినట్టు అయితే చూసుకొని అయితే తీసుకోవాలండి. అట్లా ఉంటేనే కొంచెం అని అంటారండి. మామూలుగా గ్లాస్ లా కాకుండా ఇట్లా కింద బొద్దులాగా వస్తేనే కుంచం అంటారు కదా. ఇంకా దీనిపైన కూడా మనకు శంకు, చక్రం, నామములు అయితే వస్తాయండి. ఇంక ఇది మన బొటన వేలుతో సా అంత సైజు కానీ, ఇంకా ఇంట్లో మగవారి బొటన వేలంత సైజు కానీ తీసుకోవాలండి, మరీ పెద్ద కాకుండా. ఇందులో వేసుకోవడానికి బియ్యము, ఇంకా పసుపు, కుంకుమలు, అక్షంతలు, పువ్వులు, ఇంకా ఇందులో కావాల్సిన కాయిన్స్, రూపాయి బిళ్ళలు, గవ్వలు, కొంచెం గోల్డు, ఇంకా వెండి, గురువింద గింజలు, శ్రీఫలం, ఇంకా అన్నీ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీదేవి అంటేనే ఇవన్నీ కదా, అందుకే అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా ఇందులో వేసుకోవాలండి. సుగంధ ద్రవ్యాలంటే ఇంకా జవ్వాది కానీ పచ్చకర్పూరం కానీ కూడా వేసుకోవచ్చండి. ఇదైతే రేపు ధనత్రయోదశి రోజు ఇంకా ఈవినింగ్ ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా రేపంటే శనివారం రోజు ధనత్రయోదశి ఉంది కదా, ఇంకా ధనత్రయోదశి రోజు ఇదైతే ఇంకా మనం చేసుకుంటే చాలా మంచిదండి. కుబేర కుంచం అనేది ఇంట్లో పెట్టుకుంటే ఇంకా ధనం ఇంట్లో మనకు నిలువుగా ఉంటుందని అంటా ఉంటారు కదా. ఇంకా అమ్మవారు కూడా కుబేర కుంచం ఉన్న దగ్గర మనకు స్థిరమై ఉంటుందని కూడా అంటా ఉంటారు. అందుకోసమే ఇలాంటి కొన్ని అయినా మనం ఫాలో అయితే మంచిది కదా అని ఇట్లనైతే ఏర్పాటు చేసుకోండి అండి. ఇంకా త్రయోదశి రోజు అయితే చాలా మంచిదండి. ముందైతే ఇట్లా కొంచెంనైతే తీసుకొని ఇట్లనైతే నిండుగా బుట్లతోటి గంధము కుంకుమతోటి అయితే అలంకరణ చేసుకున్నా అండి. ఇంకా టెన్ రూపీస్ బిళ్ళలు కానీ ఇంకా ఫైవ్ రూపీస్ కాయిన్స్ కానీ ఇట్లా పెట్టుకోవాలండి. మనం ఒక తామర పువ్వు లాగానైతే ఇంకా ఇట్లనైతే అలంకరణ చేసుకోవాలి. అమ్మవారి కొంచెమును ఈ కాయిన్స్ పైననైతే పెట్టడానికి ఇట్లా ముందైతే కాయిన్స్ను మనం ఒక తామర పువ్వు ఇట్లా పేర్చినట్టుగానైతే పేర్చుకోవాలి రేకుల్లాగానైతే. ఇంకా ఇదైతే నమ్మకంగా చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుండి అయితే పెట్టుకుంటా ఉన్నా కొంచెము. కానీ నన్ను చూసి కూడా చాలా మంది అయితే ఫాలో అయితే పెట్టుకుంటూ ఉన్నారు. నేను పోయిన ఇయర్ కూడా ఇంకా ఈ వీడియో అయితే షేర్ చేసిన అండి ధనత్రయోదశి రోజు. ఇంకా చాలామంది పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా ఎవరన్నా చూసి మళ్ళీ ఇంకా ఫాలో అయి పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా అని మరొకసారి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. ఇంకా ముందైతే మనం కొంచెం ఇట్లనైతే కైన్స్ పైన పెట్టుకొని అందులో ఇంకా మనం అలంకరణ అయితే ముఖ్యం చేసుకోవాలి కదా పువ్వులతోటి. ఇక్కడనైతే నేను ఒక ప్లేట్లో అయితే అన్ని పువ్వులతోటి అయితే అలంకరణ చేస్తున్నా అండి. ఏ పూజ చేసినా ముందు అలంకరణ అనేదే ముఖ్యమండి. అమ్మవారికి ఎంత అలంకరణ ఉంటే అంత ఇష్టంగానైతే సంతోషంగా ఉంటారట అండి పూజలో. అందుకే ఎక్కువ శాతం అలంకరణకే నేనైతే ప్రిఫరెన్స్ ఇస్తా. ముందైతే కొంచెంలో పసుపు కుంకుమ మనకైతే నిండుగా ఉండాల్సినవి అవే కదా, అందుకే ముందు పసుపు కుంకుమ అక్షంతలు వేసి తర్వాత మూడు గుప్పలతోటి ఇట్లా బియ్యం అయితే వేసుకోవాలండి. తర్వాత మనకు కావాల్సింది బంగారం, వెండి అవి వేస్తున్నా అండి. తర్వాత మళ్ళీ బియ్యం వేసుకోవాలండి. ఇంకా తర్వాత కాయిన్స్ వేసుకోవాలి, డబ్బులు.
అవి రూపాయి నాణాలు అయితే వేసుకోవాలండి. తర్వాత మూడు సార్లు బియ్యము. అట్లనే ఇక్కడ ఉన్నవన్నీ వేస్తూ మూడు మూడు సార్లు బియ్యం అయితే వేసుకొని కొంచెంకైతే నిండుగా వేసుకోవాలండి బియ్యంతో. చివరకు వచ్చేసరికి శ్రీఫలం వేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇట్లా నిండుగా అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పైననైతే ఇంకా మామూలుగానైతే ఏం పువ్వులైనా పెట్టుకోవచ్చు. నేనైతే ప్రతి శుక్రవారం అయితే ఇక ఇట్లా డబ్బులు అయితే పెడతా ఉంటా. కుబేర కుంచంలో డబ్బులు మారుస్తున్నా అని చాలా సార్లు కూడా చెప్పిన కదా అండి. ఇంకా ఆ విధంగానైతే నేను డబ్బులు పెట్టుకొని దానిపైననైతే ఇట్లా శంకు చక్ర నామంది ఒకటి ఉంటుంది, అదైతే పెట్టుకుంటా అండి. అది నేనైతే వెండిలో తీసుకున్నా. ఇట్లనైతే ఏర్పాటు చేసుకోవాలండి. ఇంకెవరన్నా ధనత్రయోదశి రోజు కుబేర కుంచం ఏర్పాటు చేసుకోవాలంటే ఈ విధంగానైతే చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ముందు మనం ఎన్ని పూజలు చేసినా కూడా కొంచెం మైండ్ ఫ్రెష్ అవ్వాలంటే టీ తాగితేనే కదా అండి. అందుకే నేనైతే ముందైతే టీ పెట్టుకుంటున్నా. ఇంకా టిఫిన్ కూడా ప్రిపేర్ చేయాలి కానీ ముందైతే టీ తాగుదామని ఇంకా టీ అయితే పెడుతున్నా అండి. ఈరోజైతే వడాలు చేద్దామని మినపప్పు అయితే నైటే నానబెట్టినా అండి. ఇంకా వడా కోసం అని చట్నీ చేయాలి కదా, అందుకే ఇక్కడనైతే పచ్చిమిర్చి టమాటాలు అయితే చిన్నగానైతే కట్ చేసి పెట్టుకున్నా అండి. ఇంకా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న తర్వాత టమాటాలు కూడా రెండు అయితే తీసుకున్నా అండి. అవైతే కొంచెం ఆయిల్లో వేసి అయితే వేయించి తర్వాత ఒక ఆనియన్ అయితే చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకొని కొన్ని అయితే పల్లీలు వేసుకున్నా అండి. ఇంకా టమాటా చట్నీ లాగానే కానీ కొన్ని అయితే పల్లీలు వేసుకున్నా. ఇంకా వడ అంటే టమాటా చట్నీ అయితే అందరికి ఇష్టం ఇంట్లో, అందుకోసమే టమాటా చట్నీ చేస్తున్నా అండి. ఇవన్నీ అయితే కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాతనైతే మిక్సీ పట్టాలండి. ఇంట్లో ఎక్కువ శాతం అయితే వడ అంటే ఇష్టంగా తింటారండి. అందుకే నేను వడ కానీ పెసరట్టు కానీ ఎక్కువ చేస్తూ ఉంటా. అందుకోసమనే చెప్తున్నా అండి. నేను చట్నీ అయితే ముందు టమాటా చట్నీ చేస్తున్నా. ఇక్కడనైతే వడ కోసం అని మినపప్పు అయితే ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇంకా కొంచెం వాటర్లో ఇదొక కొంచెం పిండి వేస్తే పైకి లేచిందంటే మినపప్పు మనం మంచిగా మెత్తగా పట్టుకున్నట్టు అర్థం అండి. చూసుకొని అయితే పట్టాలి మిక్సీ పట్టేటప్పుడు. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాతనైతే ఇక్కడ నేనైతే వడాలు అయితే వేస్తున్నా అండి. ఇంక ఇవి కూడా వేయడం కొంచెం టెక్నిక్గానే వేయాలండి. కొందరైతే ఇట్లా వేలుతోటే వేస్తూ ఉంటారు నీళ్ళల్లో తడుపుకుంటూ, మరి కొందరైతే ఇట్లా ఏదన్నా జల్లెడ పైన కూడా వేస్తూ ఉంటారండి వేయాలంటే భయం ఉన్న వాళ్ళైతే. నేనైతే మామూలుగా చేత్తో ఇట్లా వేలుతో టోల్ చేసుకుంటూ అయితే వేస్తూ ఉంటానండి. ఇంట్లో అందరికైతే వడ అంటే ఇష్టం అండి, మా పాపకు కానీ మా వారికి కానీ. అందుకే ఎక్కువ శాతం వడ కానీ పెసరట్టు కానీ ప్రిపేర్ చేస్తూ ఉంటా. ఇంకా ముందైతే మా వారికి అయితే పెట్టిస్తా అండి, ఎందుకంటే వారికి టైం అవుతుంది షాప్కి వెళ్ళడానికి. ఇంకెంత మనం పూజలు చేసినా కూడా వీళ్ళ కోసమే కదా. వాళ్ళు ఇంకా ఏ వంటలైనా ఏవి చేసినా కూడా వాళ్ళు తిని మనకు బాగుందంటేనే కదా సంతోషంగా అనిపిస్తుంది. ఎన్ని పూజలు చేసినా మనం హడావిడి పనులైనా సరే టిఫిన్కి వచ్చేసరికి అయితే హడావిడిగానైతే టిఫిన్ అయితే చేసిస్తూ ఉంటాం. పూజలు ఎంత నెమ్మదిగా చేసుకున్నా కూడా టిఫిన్ అనేది అయితే తొందరనే చేస్తామండి. ఎందుకంటే ఇంకా వాళ్ళు వెళ్ళేలోపు అయితే పనులు తొందరగా చేయాలి కదా, అందుకోసమే. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఇక్కడనైతే టీ పెట్టించిందండి. ఏదేమైనా టైంకి అయితే అందిస్తావు అని అయితే అంటున్నారు మా వారు. అంతే కదా అండి, ఎన్ని పనులు చేసినా మనం ఇంట్లో వాళ్ళకి చేసే పని అయితే మర్చిపోం కదా. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఏదో చిన్నగానైతే షేర్ చేసిన అండి కుబేర కుంచం పెట్టుకునే వారి కోసం అని. ఇంక ఈరోజు అయితే ఇంతేనండి. Thank you.